Hi friends, welcome to my channel. Lakshmi Nivasam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. సిద్ధు, నేను మీ ఇంట్లోకి వస్తుంటే నాకు దిష్టి తగులుతుందని మీ అమ్మ హారతిచ్చి కుడికాలు పెట్టి లోపలికి రమ్మంది అని కనిష్క సిద్ధుకి చెప్తూ ఉంటే, ఎవరినైనా ఆకాలే పెట్టి రమ్మంటారు అని చెప్పి కనిష్క చెప్తూ ఉంటుంది. రేపు పెళ్ళైన తర్వాత మన ఇద్దరిని కుడికాలు పెట్టి హారతిచ్చి లోపలికి రమ్మంటారు అని కనిష్క చెప్తూ ఉంటే, ఏంటి అని సిద్ధు అడుగుతాడు. అప్పుడే బసవరాజు వచ్చి, ఒరే సిద్ధు, ఏం చేస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఏం లేదు నాన్న, రెడీ అయి కిందికి వస్తుంటే మునిస్వామి కూతురి సరసరి ఇంట్లోకే వచ్చేసింది అని చెప్పి చెప్తూ ఉంటాడు. అమ్మాయి నువ్వు ఎక్కడున్నావని అడిగితే మేమే చెప్పాంరా అని బసవరాజు చెప్తూ ఉంటాడు. పరాయి వాళ్ళు నా బెడ్రూమ్లోకి వస్తే నాకు నచ్చదని మీకు తెలుసు కదా నాన్న అని సిద్ధు అంటాడు. నేను పరాయిదాన్ని ఏంటి సిద్ధు అని కనిష్క అంటూ ఉంటే, నువ్వు కాస్త ఆగమ్మా కనిష్క. ఒరే సిద్ధు, కనిష్క ఎవరు? మన మునిస్వామి గారి కూతురే కదా అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. నానా అది కాదు అని సిద్ధు అంటూ ఉంటే, ఒరే సిద్ధు, కాసేపు అమ్మాయితో మాట్లాడి కిందికి తీసుకొనిరా అని బసవరాజు అంటాడు. ఇక బసవరాజు కిందికి వెళ్ళిపోతాడు. సిద్ధు, నీ రూమ్ చాలా బాగుంది అని కనిష్క చెప్తూ ఉంటుంది. నా రూమ్లోకి ఎవరిని రానివ్వను, నాకు ఎవరైనా వస్తే చాలా కోపం అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఫ్యూచర్లో నేను వస్తాలే సిద్ధు అని కనిష్క చెప్తూ ఉంటే, ఏంటి అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఏం లేదు సిద్ధు అని చెప్పి కనిష్క చెప్తూ ఉంటుంది. ఇక కిందికి వెళ్దామా, మన ఇద్దరం ఎక్కువ సమయం ఇక్కడ ఉండటం మంచిది కాదు అని సిద్ధు చెప్తూ ఉంటే, పద సిద్ధు వెళ్దాం అని చెప్పి కనిష్క అంటుంది. కనిష్క సిద్ధు ఇద్దరు కూడా మెట్ల మీద నుంచి అలా నడుచుకుంటూ కిందికి వస్తూ ఉంటే కుటుంబ సభ్యులంతా చూసి సంతోషపడుతూ ఉంటారు. ఒరే సిద్ధు, అమ్మాయి నువ్వు ఇలా సోఫాలో కూర్చొని మాట్లాడుకోండి అని సిద్ధు వాళ్ళమ్మ చెప్తూ ఉంటుంది. లేదమ్మా, నేను అర్జెంటుగా ఒక ప్రోగ్రామ్కి అటెండ్ అవ్వాలి అని సిద్ధు చెప్తూ ఉంటాడు. ఏ ప్రోగ్రామ్ రా అని చెప్పి బసవరాజు అడుగుతూ ఉంటాడు. నాకు తెలిసిన అక్క వాళ్ళ కూతురిది నిశ్చితార్థం, అక్క నన్ను రమ్మని చెప్పింది అని సిద్ధు చెప్తూ ఉంటాడు. అక్కెవరు, నీకు ఎలా పరిచయం అని బామ్మ అడుగుతూ ఉంటుంది. ఆ అక్క అప్పుడప్పుడు గుళ్ళో కలుస్తుందిలే నానమ్మ, చాలా మంచిది. ఆ అక్క ఈరోజు నిశ్చితార్థం అని చెప్పింది, అక్కడికే వెళ్తున్నాను అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. సిద్ధు, నీతో పాటు నేను కూడా వస్తాను అని కనిష్క అంటుంది. ఎందుకు నువ్వు అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. పర్వాలేదులే సిద్ధు, తీసుకెళ్ళు అని బసవరాజు అంటాడు. మీరేంటి నాన్న ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పి సిద్ధు అంటాడు. మీ నాన్న చెప్పిన దాంట్లో తప్పే ఉంది మనవడా అని బామ్మ అంటుంది. ఇక సరే మీరందరూ చెప్తున్నారు కాబట్టి తీసుకెళ్తాను అని సిద్ధు అంటాడు. ఇక అప్పుడు బసవరాజు, అమ్మ కనిష్క నీతో కాస్త మాట్లాడాలి అని చెప్పి అంటూ ఉంటాడు. ఏంటో చెప్పండి అంకుల్ అని చెప్పి కనిష్క అడుగుతూ ఉంటుంది. ఒక్క నిమిషం ఇలా రామ్మా అని చెప్పి బసవరాజు కనిష్కను పక్కకు తీసుకెళ్ళి, అమ్మ కనిష్క, పద్దాకల వాడి ముందు పెళ్లి సంగతి ఎత్తకు, వాడు ఏ మూడ్లో ఉంటాడో తెలియదు కదా అని చెప్పి చెప్తూ ఉంటే, సరే అంకుల్ మీరు చెప్పినట్టే చేస్తాను అని కనిష్క అంటుంది. అమ్మా నాన్న నేను వెళ్ళొస్తాను అని సిద్ధు చెప్తూ ఉంటే, అమ్మాయి జాగ్రత్త అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. వీళ్ళందరికీ హఠాత్తుగా ఈ మునిస్వామి కుటుంబం మీద ఇంత ప్రేమ ఎలా పొడుచుకొచ్చింది అని చెప్పి సిద్ధు ఆలోచిస్తూ ఉంటాడు. ఇక కారు దగ్గరకు వెళ్ళిన తర్వాత, నేను ముందు వెళ్తూ ఉంటాను, నువ్వు వెనక కారులో ఫాలో అవ్వు అని సిద్ధు కనిష్కకు చెప్తూ ఉంటాడు. ఇద్దరం కలిసి వెళ్తున్నప్పుడు రెండు కార్లు ఎందుకు సిద్ధు, ఒకే కారులో వెళ్దాం అని కనిష్క చెప్తుంది. నా కారులో నువ్వా అని సిద్ధు అడుగుతూ ఉంటే, ఏ సిద్ధు రాకూడదా అని చెప్పి కనిష్క అడుగుతూ ఉంటుంది. సరే రా వెళ్దాం అని చెప్పి సిద్ధు అంటాడు. ఇక సిద్ధు డ్రైవ్ చేస్తూ ఉంటే కనిష్క మాత్రం సిద్ధు వైపు ప్రేమగా చూస్తూ ఉంటుంది. సిద్ధు అవేమీ పట్టించుకోకుండా తన డ్రైవింగ్ తను చేసుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఈరోజు నా కళ్యాణి నాకు కనిపిస్తే బావుండు, అది కూడా అమ్మవారి శేష వస్త్రంలో నా కళ్యాణిని నాకు అలా చూడాలనుంది అని సిద్ధు మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు శ్రీనివాసరావు లక్ష్మి ఇంటి దగ్గర నిశ్చితార్థం ఏర్పాట్లు పూర్తవుతాయి. పెళ్లి కొడుకు కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే జయనందన్ తన మనుషులతో కలిసి జానుకి ఇవ్వాల్సిన చీర సారె తీసుకొని వస్తాడు. రాగానే శ్రీనివాస్ లక్ష్మి ఎదురు వెళ్ళి, బాబు లోపలికి రండి అని చెప్పి పిలుస్తూ ఉంటారు. ఇక జయనందన్ లోపలికి వచ్చి శ్రీనివాస్ లక్ష్మిల కాళ్లకు నమస్కారం చేసుకుంటూ ఉంటాడు. సంతోషంగా ఉండు బాబు అని చెప్పి లక్ష్మి దీవిస్తూ ఉంటుంది. ఇదంతా కూడా జాను తులసి చాటుగా ఉండి చూస్తూ ఉంటారు. జాను, నువ్వు నిజంగా చాలా అదృష్టవంతురాలువే. జై గారు చాలా మంచివాళ్ళు. చూసావా, ఆడపిల్ల తల్లిదండ్రులను కూడా చూడకుండా అమ్మా నాన్నల కాళ్లకు నమస్కారం చేసుకుంటున్నాడు అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. అవునక్క అని చెప్పి జాను అంటూ ఉంటుంది. ముందు ముందు నీకే తెలుస్తుందిలేవే అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు ఇక పంతులు గారు జయనందన్ని చూసి కంగారు పడుతూ ఉంటారు. ఏంటి పంతులు గారు అంతలా కంగారు పడుతున్నారు? ఈ అబ్బాయే మా అల్లుడు జయనందన్ అని శ్రీనివాస్ చెప్తూ ఉంటాడు. నాకెందుకు తెలియదయ్యా, బాగా తెలుసు అని పంతులు గారు అంటూ ఉంటే, మా అల్లుడు గారు మీకు ముందే తెలుసా పంతులు గారు అని చెప్పి శ్రీనివాస్ అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడు పంతులు గారు తడబడుతూ ఉంటే, నేను కూడా జాతకం ఈ పంతులు గారి దగ్గరే చూపించాను మావయ్య గారు అని చెప్పి జయనందన్ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు విశ్వ బాధపడుతూ ఉంటాడు. జాను ఈ రోజుతో ఆ జయనందన్ సొంతం అయిపోతుంది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక పంతులు గారు, అమ్మ ఏర్పాట్లన్నీ చేశారు కదా, అమ్మాయి అబ్బాయిని తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టండి అని చెప్పి చెప్పడంతో తులసి జానుని తీసుకొని హాల్లోకి రాబోతూ ఉంటే, ఆగు తులసి, అసలే నీ జాతకం సరిగా లేదు, నువ్వు జానుని తీసుకురావటం కుదరదు, అమ్మ తీసుకొస్తే బాగుంటుంది అని చెప్పి సంతోష్ హరీష్ చెప్తూ ఉంటారు. మీ అన్నయ్యలు చెప్పింది నిజమే తులసి అని చెప్పి వాణి కీర్తి చెప్తూ ఉంటారు. ఇక చాలు ఆపండి, అక్కే నన్ను తీసుకెళ్ళి జయనందన్ పక్కన కూర్చోబెట్టాలి అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. వద్దు జాను, అన్నయ్యలు వదినలు చెప్పింది నిజమే, నా జాతకం సరిగా లేదు, నాలాంటి వాళ్ళు మొదట నీకు ఎదురు రావటం నిన్ను పట్టుకోవటం లాంటివి చేయకూడదు అని చెప్పి తులసి బాధపడుతూ ఉంటుంది. ఈ సమయంలో నువ్వు బాధపడితే నేను నిశ్చితార్థం చేసుకోనక్క అని చెప్పి జాహ్నవి చెప్తూ ఉంటుంది. ఇదంతా కూడా జయనందన్ దూరం నుంచి చూస్తూ ఉంటాడు. ఈ కాలంలో జాతకాలేంటండి, జాను కోరిక మేరకు మీరే జానుని తీసుకొచ్చి నా పక్కన కూర్చోబెట్టండి అని జయనందన్ చెప్తూ ఉంటాడు. వద్దండి అని తులసి అంటుంది. ఇది నా కోరిక కూడా అని జయనందన్ చెప్పడంతో రాక్క వెళ్దాం అని చెప్పి జాను తులసిని బ్రతిమలాడుతూ ఉంటే ఇక తులసి జానుని తీసుకొచ్చి జయనందన్ పక్కన కూర్చోబెడుతుంది. ఇక పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. ఇక కాసేపు జానుతో జయనందన్తో పూజ జరిపిస్తారు. అయ్యా శ్రీనివాసరావు గారు, మీ కాబోయే అల్లుడికి మీరు బట్టలు పెట్టండి అని చెప్పి పంతులు గారు చెప్పడంతో జయనందన్కి శ్రీనివాస్ లక్ష్మిలు బట్టలు పెడతారు. ఆ బట్టల్లో విశ్వ జానుకి రాసిన లవ్ లెటర్ ఉంటుంది. శ్రీనివాస్ వాళ్ళు అవేమీ చూడకుండా జయనందన్కి బట్టలు పెట్టేస్తారు. అయ్యా ఆ అబ్బాయి తరపున వాళ్ళు కూడా అమ్మాయికి బట్టలు పెట్టండి అని పంతులు గారు చెప్పడంతో నాకంటూ ఎవరూ లేరు పంతులు గారు అని చెప్పి జయనందన్ చెప్తూ ఉంటాడు. సంతోష్, వాణి మీరిద్దరూ అల్లుడు గారి తరపున జానుకి బట్టలు పెట్టండి అని శ్రీనివాస్ చెప్పడంతో సరే నానా అని చెప్పి సంతోష్, వాణి ఇద్దరూ కూడా జానుకి బట్టలు పెడతారు. బాబు వెళ్ళి బట్టలు మార్చుకొచ్చుకోండి అని పంతులు గారు చెప్పడంతో జయనందన్ వెళ్ళి బట్టలు మార్చుకుంటూ ఉంటాడు. ఇక అదే సమయంలో జాను కూడా వెళ్ళి జయనందన్ తీసుకొచ్చిన శారీ కట్టుకుంటూ ఉంటుంది. ఆ సమయంలో జయనందన్కి విశ్వ రాసిన లవ్ లెటర్ కనిపిస్తుంది. ఏదో బిల్ అనుకుంటా అని చెప్పి మనసులో అనుకొని వెంటనే దాన్ని తన ప్యాంటు జేబులో పెట్టేసుకుంటాడు. అమ్మాయి అబ్బాయి బట్టలు మార్చుకోవడం పూర్తయితే వచ్చి కూర్చోండి అని పంతులు గారు చెప్పడంతో జయనందన్, జాహ్నవి ఇద్దరూ వచ్చి పీటల మీద కూర్చుంటారు. ఇక అప్పుడు పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. జయనందన్, జాను పూజ చేస్తూ ఉంటారు. ఇక మరోవైపు విశ్వ బాధపడుతూ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే విశ్వాని వాళ్ళమ్మ చూసి, నాన్న విశ్వ ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటే ఏం లేదమ్మా అని చెప్పి విశ్వ చెప్తూ ఉంటాడు. ఏదైనా సమస్య ఉంటే ఈ అమ్మకు చెప్పు నాన్న అని చెప్పి అడుగుతూ ఉంటే ఏం లేదమ్మా అని విశ్వ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు సిద్ధు, కనిష్క ఇద్దరు కూడా జాను నిశ్చితార్థం కోసం లక్ష్మి పిలిచిందని లక్ష్మి ఇంటి దగ్గరకు వస్తారు. ఇక సిద్ధు కార్ ఆఫ్ చేయగానే, సిద్ధు ఎక్కడో అకేషన్ అన్నావు ఎక్కడా అని కనిష్క అడుగుతూ ఉంటుంది. ఇదే ఇల్లు అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఇంత చిన్న ఇంట్లో అకేషన్కి నువ్వు వస్తావా సిద్ధు అని కనిష్క అడుగుతూ ఉంటుంది. నేను చిన్నిల్లు పెద్దిల్లు అన్నది చూడను అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. నీకు ఇష్టమైతే లోపలికి రా, అలాంటి సెంటిమెంట్స్ ఉన్నాయి, నేను రాను అంటే వెళ్ళిపో, నిన్నెవరూ బ్రతిమలాడట్లేదు అని సిద్ధు చెప్తూ ఉంటాడు. నువ్వు వెళ్తుంటే నేను రాకుండా ఎందుకు ఉంటాను సిద్ధు, వస్తాను అని కనిష్క చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు సిద్ధు ఇంట్లోకి వెళ్తూ ఉంటే లక్ష్మి సిద్ధుని చూసి, తమ్ముడు వచ్చావయ్యా, రా లోపలికి అని చెప్పి అంటూ ఉంటుంది. అక్క నిశ్చితార్థం పూర్తయిపోయిందా అని సిద్ధు అడుగుతూ ఉంటే, లేదు సిద్ధు ఇప్పుడే మొదలవుతుంది అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. అవునయ్యా, ఈ అమ్మాయినా నువ్వు ప్రేమించిన అమ్మాయి అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. అయ్యో అక్క, నేను ప్రేమించింది ఈ అమ్మాయిని కాదు అని సిద్ధు అంటాడు. ఇక ఆ మాట విని కనిష్క ఒక్కసారి షాక్ అవుతుంది. ఈ అమ్మాయి మన కార్పొరేటర్ మునిస్వామి గారి కూతురు అని చెప్పి సిద్ధు లక్ష్మికి చెప్తూ ఉంటాడు. అవునమ్మా, నమస్కారం, లోపలికి రా తల్లి అని చెప్పి లక్ష్మి పిలుస్తూ ఉంటుంది. సిద్ధు ఒక్క నిమిషం ఆగు, నువ్వు ఎవరినైనా ప్రేమించావా అని కనిష్క అడుగుతూ ఉంటుంది. అవును, ఒక అమ్మాయిని ప్రేమించాను అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఈ విషయం మరి నాకు ముందే ఎందుకు చెప్పలేదు అని చెప్పి కనిష్క అడుగుతూ ఉంటుంది. నా పర్సనల్ విషయాలు నీకెందుకు చెప్పాలి అని సిద్ధు అంటాడు. సరే సిద్ధు, నీతో తరువాత మాట్లాడతాను, నేను వెళ్తున్నాను అని కనిష్క కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. అమ్మా ఆగమ్మా, ఏంటి వచ్చి వెళ్ళిపోతున్నావు అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. అక్క, ఆ అమ్మాయికి కాస్త లూజ్ అనుకుంటాను, అందుకే వచ్చినట్టే వచ్చి వెళ్ళిపోతుంది, ఆ అమ్మాయి గురించి పట్టించుకోకు, పద లోపలికి వెళ్దాం అని చెప్పి సిద్ధు అంటాడు. ఇక సిద్ధుని తీసుకొని లక్ష్మి లోపలికి వెళ్తుంది. బామ్మగారు సిద్ధుని చూసి బావున్నావా మనవడా అని చెప్పి అడుగుతూ ఉంటే బావున్నాను బామ్మ, నన్ను ఆశీర్వదించండి అని సిద్ధు అంటాడు. సంతోషంగా నిండు నూరేళ్ళు ఉండు నాయనా అని చెప్పి బామ్మ చెప్తూ ఉంటుంది. సిద్ధు ఇక్కడ కూర్చో, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ పరిచయం చేస్తాను అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే అక్క అని చెప్పి సిద్ధు అంటాడు. అప్పుడే శ్రీనివాస్ లక్ష్మిని చూసి లక్ష్మి, ఈ అబ్బాయి ఎవరు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నాకు అప్పుడప్పుడు గుడి దగ్గర కలుస్తాడు, నా తమ్ముడు, నా ఫ్రెండ్ అని చెప్తాను కదండి సిద్ధు, ఇతనే అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటే నమస్కారం బాబు, నీ గురించి మా లక్ష్మి చెప్తూ ఉంటుంది అని శ్రీనివాస్ చెప్తూ ఉంటాడు. నమస్కారం అండి అని చెప్పి సిద్ధు అంటాడు. కూర్చో బాబు అని చెప్పి శ్రీనివాస్ చెప్తాడు. ఇక సిద్ధు కూర్చొని నిశ్చితార్థం చూస్తూ ఉంటే అప్పుడే పంతులు గారు అబ్బాయి అమ్మాయి మార్చుకోవాల్సిన ఉంగరాలు తీసుకురండి అని చెప్పి పిలుస్తూ ఉంటారు. అప్పుడు తులసి ఉంగరాలు తీసుకొని బయటికి వస్తుంది. సిద్ధు తులసిని చూస్తాడు. ఇదేంటి నా కళ్యాణి ఇక్కడుంది, అది కూడా నేను ఇచ్చిన శేషవస్త్రం ధరించి. అమ్మా, నాకైతే ఇప్పుడు నమ్మకం కలిగింది, నేను అనుకున్నవన్నీ కూడా నువ్వు జరిపిస్తావని అని చెప్పి సిద్ధు మనసులో అమ్మవారిని మొక్కుకుంటూ ఏంటి నా కళ్యాణి ఇక్కడెందుకు ఉండుంటుంది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే తులసి కూడా సిద్ధుని చూసి అబ్బా ఇక్కడికి కూడా దాపరించాడా అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక సిద్ధు మెల్లగా తులసి దగ్గరకు వెళ్ళి ఏయ్ కళ్యాణి నువ్వేంటిక్కడ అని చెప్పి అడుగుతూ ఉంటాడు. మా ఇంటికి వచ్చి నన్నే నువ్వేంటని అడుగుతున్నావా అని తులసి అడుగుతూ ఉంటుంది. ఇది మీ ఇల్లా అంటే లక్ష్మక్క కూతురువి నువ్వా అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.